ఇవాల్టి రెసిపీలో వచ్చేసి చికెన్ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా చాలా రోజుల వరకు ఈ చికెన్ పచ్చడి అనేది నేను చెప్పే కొలతలతోటి పెట్టుకున్నారనుకోండి పర్ఫెక్ట్గా నిల్వ ఉంటుందన్నమాట. ముందుగా ఇక్కడ నేను వచ్చేసి ఒక టూ కేజీస్ chicken తోటి చికెన్ పచ్చడి అనేది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చికెన్లో నేను బోన్స్ వేసాను, అదేవిధంగా మెత్తడి పీసెస్ రెండు వేసాను అనమాట. ఎందుకంటే బోన్స్ కొందరు తీసేసి ఓన్లీ మామూలు పీసెస్ తోటి ప్రిపేర్ చేసుకుంటారు, కానీ నేను రెండు కలిపి ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ టూ కేజీస్ chicken తీసుకొని చక్కగా సన్నగా కొట్టించుకొని దాంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక half teaspoon salt add చేసుకోవాలి. తర్వాత ఒక టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఈ మూడిటిని చక్కగా పీసెస్కి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. చికెన్ని ఫస్ట్ తేగానే వెంటనే ఫ్రెష్గా కడిగేసుకొని దీన్ని ఒక చిల్లుల బౌల్లో వేసుకున్నాం అనుకోండి, దీంట్లో వాటర్ మొత్తం పోతాయన్నమాట. తర్వాత ఈ ప్రాసెస్ అనేది చేసుకోవాలి. ఇలా ఈ మూడిటిని చికెన్ పీసెస్కి పట్టేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల మనకి గిన్నెకి చికెన్ అనేది అంటుకోకుండా మాడిపోకుండా ఉంటుందన్నమాట. ఈ మూడిటిని ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని స్టవ్ పై పెట్టేసుకొని ఉడికించుకోవాలి. దీంట్లోకి ఏమి యాడ్ చేయకుండా ఇలా నార్మల్గా స్టవ్ పై పెట్టేసుకోవాలన్నమాట. స్టవ్ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దీన్ని ఉడికించుకోవాలి మూత పెట్టేసుకొని. తర్వాత ఇది ఉడికేలోపు మనం మసాలాలు ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పై కడాయి పెట్టేసుకొని దాంట్లోకి కొంచెం చెక్క, అదేవిధంగా లవంగాలను యాడ్ చేసుకోవాలి. ఒక పదిహేను లవంగాలు, ఒక పెద్ద సైజ్ చెక్క ఒకటి తీసుకోవాలి. తర్వాత యాలకులు ఒక వన్ టీ స్పూన్ యాలకులను యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని చక్కగా కొంచెం వేగేంత వరకు వేయించేసుకోవాలి. మనం మసాలా ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగా వస్తుందన్నమాట పచ్చడి అనేది. ఇలా ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ధనియాలను యాడ్ చేసుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్ ధనియాలను కూడా వేసేసుకొని వీటిని కూడా వేయించేసుకోవాలి. ఈ విధంగా ధనియాలు కూడా వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి వన్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. తర్వాత వన్ టీ స్పూన్ మెంతులను యాడ్ చేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ప్రాసెస్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఒక టూ టీ స్పూన్స్ జీలకర్ర కూడా వేసుకోవాలి. నేను చెప్పే ప్రాసెస్ అంతా టూ కేజెస్కి పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. కొలత అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది టూ కేజెస్కి. ఇలా వేసుకున్న తర్వాత చక్కగా వీటిని మొత్తాన్ని మిక్స్ చేసుకుంటూ ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒక సపరేట్గా ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చుకోవాలన్నమాట. మనకి మసాలాలు కొంచెం తగ్గించి తినే వాళ్ళైతే కొంచెం తక్కువగా వేసుకోండి. కొంచెం మసాలాలు మంచిగానే తినే వాళ్ళైతే ఈ పర్ఫెక్ట్ కొలతనే సరిపోతుంది. ఇప్పుడు చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వీటన్నిటిని యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మరీ బరకగా కాకుండా మరీ మెత్తగా కాకుండా మీడియంగా ఈ విధంగా పట్టేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి.
మనకి ఈ మసాలాతోటే చికెన్ పచ్చడి అనేది టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇలా ఇంతలోపు మనకి చికెన్ అనేది చక్కగా దీంట్లో నుంచి వాటర్ మొత్తం ఇంకిపోయి పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. చికెన్ని దీంట్లో నుంచి వాటర్ మొత్తం ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. స్టవ్ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చూసారు కదా, లాస్ట్లో కొద్దిసేపు మూత పెట్టేసుకొని ఉడికించుకున్నాం అనుకోండి, మొత్తం వాటర్ అన్నీ పోతాయి. చూసారు కదా, ముక్క అనేది చక్కగా మనకి ఈ విధంగా ఉడికిపోయింది, ఇలా వచ్చేసింది అనమాట. ఆయిల్ వేయడం వల్ల ఎక్కడ అడుగంటదు మనకి చికెన్ అనేది. ఇప్పుడు స్టవ్ పై ఇంకొక కడాయి పెట్టేసుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే అవసరం పడుతుందన్నమాట. పచ్చడిలోకి ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది, నిల్వ ఉంటుంది. ఇక్కడ నేను ఒక పావు కేజీ వరకు ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి చికెన్ పీసెస్ అన్నిటిని దీంట్లో యాడ్ చేసుకొని చక్కగా వేయించేసుకోవాలి. స్టవ్ మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ పీసెస్ అన్నిటినీ వేయించేసుకోవాలి. నేను ఒకేసారి టూ కేజీస్ చికెన్ని వేయించేసుకుంటున్నాను అనమాట. పెద్ద వెడల్పాటి గిన్నె తీసుకున్నాను, ఎందుకంటే మనకి మళ్ళీ మళ్ళీ అయితే టైం అనేది ఎక్కువగా పడుతుంది. ఇలా వెడల్పాటి గిన్నె తీసుకున్నాం అనుకోండి, ఎంతైనా ఒకేసారి వేయించేసుకోవచ్చు, టైం సేవ్ అవుతుంది, మనకి ఈజీగా అయిపోతుంది అనమాట ప్రిపరేషన్ అనేది. చూసారు కదా, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ పీసెస్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కొద్దిసేపు, హై ఫ్లేమ్లో పెట్టేసుకొని కొద్దిసేపు వేయించుకున్నాం అనుకోండి, మనకి పర్ఫెక్ట్గా కలర్ అనేది వస్తుంది. మరీ క్రిస్పీగా వేయించకూడదు, అలా వేయించడం వల్ల చాలా గట్టిగా అయిపోతుంది అనమాట చల్లారినాక తర్వాత. మరీ వేయించకుండా ఉండలేదనుకోండి, మనకి చికెన్ పచ్చడి అనేది పాడైపోతుంది తొందరగా. అందుకే చూసుకుంటూ చక్కగా వేయించేసుకోవాలి. మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకున్నాం అనుకోండి, బోన్స్ కూడా చక్కగా వేగిపోతాయి, టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. తినేటప్పుడు మనం వేయించడంలోని ఈ మసాలాలు వేసే వేయడంలోనే ఉంటుందన్నమాట. మనకి పర్ఫెక్ట్గా వేయించామనుకోండి చికెన్ పచ్చడి అనేది అస్సలు పాడవదు, చక్కగా నిల్వ ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యి నురగలు వచ్చేంతసేపు వేయించేసుకోవాలి. ఇలా అయితే మనకి పర్ఫెక్ట్గా వేగిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకోవాలి, అలా అయితే మనకి బాగుంటుందన్నమాట. ఇక్కడ నేను ఒక త్రీ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకొని వేసుకుంటున్నాను. అప్పటికప్పుడు నూరుకున్నదైతే మనకి టేస్ట్ ఇంకా బాగా వస్తుందన్నమాట. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని మిక్స్ చేసుకుంటూ ఈ విధంగా వేయించుకున్నాం అనుకోండి, మనకి చాలా బాగుంటుందన్నమాట. పీసెస్ కూడా ఆల్మోస్ట్ ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ తోటే వేగిపోతాయి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనకి కలర్ చేంజ్ అయిపోయింది. ఈ వెల్లుల్లి పేస్ట్ కూడా మనకి కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
మనకి బోన్స్ కూడా చక్కగా వేగిపోతాయి అన్నమాట. తినేటప్పుడు టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. మరీ ఎక్కువ వేయించేసామనుకోండి క్రిస్పీగా, అలా వేయించడం వల్ల పీసెస్ అనేవి చల్లారిన తర్వాత రాయిలాగా అయిపోతాయి, గట్టిగా నమలడానికి అస్సలు ఉండదన్నమాట. ఇలా అయితే మనకి అన్నీ చక్కగా ఉప్పు కారం అన్నీ దిగిపోయి తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడే దీంట్లోకి మసాలాలు, అదేవిధంగా కారం, ఉప్పు ఇవన్నీ యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ వేడి ఆయిల్లోనే అవన్నీ యాడ్ చేసుకోవాలి. ఇలా పీసెస్ చూసారు కదా, మనకి అన్నీ వేగిపోయాయి చక్కగా, ఆయిల్ కూడా మంచిగా పైకి తేలుతోంది. ఇప్పుడు దీంట్లోకి మనం మిక్సీ పట్టుకున్న మసాలా మిశ్రమాన్ని వేసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, ఇక్కడ సాల్ట్ అనేది నేను పెద్ద స్పూన్ తోటి ఒక త్రీ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. కారం వచ్చేసి ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను అనమాట. ఉప్పు ఎక్కువగా ఉంటేనే మనకి పచ్చడి అనేది నిల్వ ఉంటుంది, ఉప్పు తగ్గిందనుకోండి పాడైపోతుంది అనమాట. అందుకే చూసుకొని వేసేసుకోవాలి. కారం కూడా నేను ఎక్కువగానే వేసేసాను. నాన్ వెజ్లోకి కారం ఎక్కువగా ఉంటే బాగుంటుంది కదా, కొంచెం కారం కూడా ఎక్కువగానే వేసాను అనమాట. ఇవన్నిటిని వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మొత్తం పీసెస్కి పట్టేలాగా ఆయిల్ అంతా కలిసేలాగా ఉప్పు కారం ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకొని దీన్ని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. మనకి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. మనకి ఆయిల్ అంతా కొంచెం గట్టిగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు దీంట్లోకి లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకోవాలి. చూసారు కదా ఎలా అయిపోయిందో, పీసెస్కి చక్కగా పడుతుంది ఉప్పు కారం అనేది. ఈ విధంగా మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకొని దీంట్లోకి ఇప్పుడు లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకోవాలి. నేను ఒక ఐదు లెమన్స్ని తీసుకొని పెద్ద సైజ్ దాని జ్యూస్ పిండి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీంట్లోకి యాడ్ చేసేసి దాన్ని మొత్తాన్ని మిక్స్ చేసేసుకోవాలి. లెమన్ వేసుకోవడం వల్ల మనకి గట్టిగా కాకుండా బాగుంటుందన్నమాట. పూర్తిగా చల్లారిన తర్వాతనే ఈ జ్యూస్ని యాడ్ చేసేసుకోవాలి. ఈ లెమన్ జ్యూస్ వేసిన తర్వాత ఒక టూ డేస్ వరకు గాజు కంటైనర్లో స్టోర్ చేసుకొని టూ డేస్ తర్వాత మనం తినేస్తే సరిపోతుందన్నమాట. చాలా బాగా వస్తుంది. ఇలా ఈ బౌల్లో ఉంచకుండా గాజు కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మనకి బాగుంటుందన్నమాట. పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టే పనే లేదు, బయట ఉన్న మనకి ఒక వన్ మంత్ వరకు ఖచ్చితంగా పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి సూపర్ టేస్ట్గా ఉంటుందన్నమాట. వన్స్ ట్రై చేసి చూడండి, పచ్చడి అనేది బాగా కుదురుతుంది. పర్ఫెక్ట్గా ఈ కొలతతోటి ప్రిపేర్ చేస్తే భలే వస్తుందన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, చికెన్ పచ్చడి ప్రిపరేషన్ అనేది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ మరిన్ని మీ ముందుకు వచ్చేస్తాయి. Thank you for watching friends.